హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to srija palle vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే అల్లం చట్నీ చేసుకుందామండి. సేమ్ హోటల్ స్టైల్ అల్లం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని దానిపై నుంచి ఒక బౌల్ పెట్టుకొని బౌల్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ని వేసుకొని వేడెక్కించుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మినపప్పు గుళ్ళు వేసుకుందాం. అలాగే ధనియాలు వేసుకుందాం. అలాగే జీలకర్ర వేసుకుందామండి. వేసుకొని తర్వాత ఒకసారి వీటన్నిటిని కలుపుకుందాం. కలుపుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకుందాం. చింతపండు వేసుకొని అన్నిటిని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి బెల్లాన్ని యాడ్ చేసుకుందామండి. కొద్దిగా బెల్లం వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి ఇలా వేసేసుకొని కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని దింపేసుకొని కనపెట్టుకొని కొద్దిసేపు చల్లారించుకుందాం. చూడండి, కొద్దిసేపు చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం మిశ్రమాన్ని వేసుకుందాం. వేంపుకున్న మిశ్రమాన్ని వేసుకొని ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ పోసుకొని మెత్తగా మనం మిక్సీ పట్టుకుందాం. అచ్చం హోటల్ స్టైల్ అల్లం చట్నీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒకసారి కలిపేసుకొని మనం వేరొక బౌల్లోకి వేసుకుందాం. చూడండి, ఇలా స్మూత్గా మిక్సీ పట్టుకొని దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వేరొక బౌల్లోకి వేసుకున్న తర్వాత మనం దీనికి తాలింపు పెట్టుకుందామండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చేసిందో. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ పోసుకుని దాంట్లోకి పోపు దినుసులు వేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేసుకుందాం.
చూడండి, పోపు దినుసులు వేగిపోయిన తర్వాత మనం వీటిని ఈ తాలింపును పచ్చడిలోకి వేసుకుందాం. అల్లం పచ్చడిలోకి, అల్లం చట్నీలోకి వేసుకుందామండి. వేసుకొని మనం ఇప్పుడు ఈ పచ్చడిని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం హోటల్ స్టైల్ అల్లం చట్నీ అండి. తప్పకుండా ట్రై చేయండి. మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 10 డేస్ వరకు మనకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.